తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతన్నల బ్యాంక్ ఖాతాలలో ఎప్పటికప్పుడు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 54 నుంచి 60 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి rythubarosa పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 యాసంగి rythubarosa డబ్బులు ఎవరైతే ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి రైతుల ఖాతాలలో ఈ యాసంగి rythubarosa డబ్బులను అయితే విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యాసంగి rythubarosa డబ్బులను అయితే విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఏ తారీఖు నుంచి ఎప్పటి నుంచి ఎకరానికి ₹6000 యాసంగి rythubarosa డబ్బుల్ని విడుదల చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇటు మనకి చూసుకున్నట్లయితే రైతులు ఉన్నారో రైతులకు మన పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ₹6000 rythubarosa డబ్బులు పంపిణీ చేస్తే ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి యాసంగి ఏదైతే పీఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డబ్బులు ఒకేసారి ₹8000 డబ్బులు రైతన్నల ఖాతాలలో జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే కీలకమైన ఎటువంటి 2-3 అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకుంటేనే అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెల్లడించడం అయితే జరిగింది. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు మిత్రులకు, రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎకరానికి ₹6000 యాసంగి rythubarosa డబ్బులు ఎకరానికి డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో కేవలం నిజమైనటువంటి ఇటువంటి రైతులకు మాత్రమే rythubarosa డబ్బులు అందే విధంగా చర్యలు అయితే తీసుకోబోతున్నట్లు సమాచారం.
ఇక ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని వానకాల సీజన్లో జమ చేసినటువంటి వానకాల rythubarosa డబ్బులు అనేది ఎవరికైతే జమ కాలేదో వారందరికీ వానకాల పెండింగ్ rythubarosa డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు, పంపిణీ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు యాసంగి rythubarosa డబ్బులు, వానకాల సీజన్ rythubarosa డబ్బులు, రెండు సీజన్ల డబ్బులు కలుపుకొని ఒకేసారి మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే పంపిణీ చేసేందుకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు యాసంగి rythubarosa డబ్బులు ₹6000, ఇటు పీఎం కిసాన్ 21 విడత కింద ₹2000, మన కేంద్ర ప్రభుత్వం నుంచి మొత్తం ₹8000 డబ్బులనైతే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎవరైతే తమ బ్యాంక్ ఖాతాలకి KYC updates, NPCI link updates చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈ రెండు పథకాల కింద డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఈ రెండు పథకాల కింద డబ్బులు ఈ నెల చివరి ఆఖరు నుంచి పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. Thank you guys. జై హింద్.